హాయ్ అండి, welcome to my channel. So ఇంతకుముందు చేసిన వీడియోస్ అన్నింటికి మంచి రెస్పాండ్ వచ్చింది, అది కూడా నాకు బాగా నచ్చింది అనమాట. ఇంకోటి అంటే ఈరోజు ముచ్చట ఏంటంటే నాకున్న కొన్ని కొన్ని మినీ డౌట్స్ అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కమెంట్ చేసుకోండి అండ్ మనకి మనం రిప్లై ఇచ్చుకుందాం. ఇంకోటి ఏం విషయం అంటే ఏంటంటే పోయిన సండే ఆదివారం కావ్య వచ్చింది కదా, సో అప్పుడు నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చారు కదా, నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు కావ్య వెళ్ళిపోయింది. సో అదొకటి. ఇంకోటి ఏంటంటే అండ్ ఇంకొక పోయిన అంతకుముందు సండేది ఇది, ఈ సండేది ఏమైందంటే సో శ్రీముఖి అడిగిందనమాట, నీకు విలన్స్ ఇష్టమా, విలన్స్ దగ్గర నుంచి వీళ్ళేంట్రా బాబు ఇలా చేస్తున్నారు, వీళ్ళని చంపేయాలంత కోపం వచ్చేసిందా అని అంటే, రియల్ లైఫ్లోనే నేను వీళ్ళని చూశాను, సో వీళ్ళని ఇంకేముంది నాకు ఎందుకో అలవాటు అయిపోయింది అని అనేసింది. అంటే రియల్ లైఫ్లో నిఖిల్ విలన్ అనే కదా ఆమె అంటే క్వశ్చన్ అక్కడ క్రియేట్ చేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే నిఖిల్ ఒక ఇంటర్వ్యూ వచ్చారు, సో మీరు కూడా చూసే ఉంటారు. దాంట్లో అన్నారన్నమాట, మీ పాస్ట్ గురించి ఏమైనా చెప్పగలరా, మీ మదర్ వచ్చినప్పుడు తను వెళ్ళిపోయిందిగా అంటే, వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వచ్చే వాళ్ళు ఉంటారు, నేను చెప్పేది అర్థం చేసుకున్న వాళ్ళంటే అర్థం చేసుకుంటారు, అక్కడ ఉన్నా లేకున్నా, సో వాళ్ళకి అది అర్థమవుతుంది అని నేను నమ్ముతున్నాను అన్నారు. అండ్ వీళ్ళిద్దరు కలిస్తే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే తను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కావ్య చాలా చేసింది, అంటే తన నిజమైన ఫేస్ బయటిగా ఇంకా పంపిలే, అంత మాస్క్ వేసుకొని ఆడుతుండని, అంత మాస్క్ వేసుకొని అన్ని రోజులు ఆడడం అంటే గ్రేట్ కదా. అండ్ కప్పు గెలిచిండు, అందరూ తను ఎలా ఉన్నాడో అలానే ఉన్నారని వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పారు. తను ఏంటో మనం చూడలేదు, అక్కడి వరకే అని చూసాం, కానీ తను గెలవడం హ్యాపీయే. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసినవి ఆయన ఇంతకుముందు వీడియోస్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది కానీ అని ఉండే కదా, అవన్నీ అవన్నీ అమ్మేసిర్రో మరి ఏంటో వేరే వాళ్ళ కంటెంట్స్ అనేది వచ్చింది, అది కూడా నేను సెర్చ్ చేసి చూశాను. అండ్ కావ్య గురించి వస్తే కావ్య చాలా ఆ రోజు ఒక్క రోజే హెయిర్ సర్దుకోవడానికి సరిపోయిందనమాట. తర్వాత నెక్స్ట్ షోలో బాగానే పర్ఫామ్ చేసింది, అంటే ఆ షో వరకే హెయిర్ హెయిర్ కోసం ట్రై చే అంటే హెయిర్ స్టైలింగ్ చేసుకోవడానికి అప్పుడు ఆ షో అంతా పెట్టిర్రు ఆమె కోసం అని అనిపించింది. కొంచెం ఓవర్ యాక్షన్ చేసినట్టు అనిపించింది అనమాట. ఆయన లవ్ చూపిస్తుండు, ఇంకేం బాధ ఈమెకి. సో ఏమైనా ఉండొచ్చు, దాన్ని అసలు అవుట్ చేసుకొని కలవడం మంచిది కదా, అంతేలే కానీ విడిపోవడానికి అంత పెద్ద కారణాలు ఉంటే మనకు అనవసరం వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి. నాకు ఉండే డౌట్స్ ఏంటంటే వీళ్ళు ఎందుకు విడిపోయారో ఎవరికి క్లారిటీ లేదు. ఇంకోటి అంటే విలన్ అంటుంది, అంటే నిఖిల్ ఒక కోపిష్టడా అని అనిపిస్తుంది. ఇంకోటి అంటే కావ్య తప్ప నిఖిల్ తప్ప అని పక్కన పెట్టేస్తే ఇప్పుడు వరకైతే అంత ప్రశాంతంగా ఉంది. అండ్ స్టార్ మా వాళ్ళు కలపడానికి ట్రై చేసిర్రు, ఏం చేసిర్రో తెలియదు, కానీ ఆ షో అంతా ఫుల్ పాపులర్ అయిపోయింది. అండ్ ఎవరు పెట్టినా ఆ వన్ వీక్ మొత్తం మస్తు ట్రెండ్ అయిపోయాయి అనమాట వాడి వీడియోలు అంతా. ఇంకో విషయం ఏంటంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్. సో ఇక్కడ ఎవరి మనోభావాలు నేను దెబ్బతినట్లేదు, తీయట్లేదు. నాకు తెలిసినవి, నాకు నేను చెప్పగలిగినవి నేను మాట్లాడగలుగుతాను, అంతే తప్ప ఎవరో గురించి వాళ్ళని పోయి వాళ్ళ లైఫ్లో ఎంటర్ అయ్యి అయి చేయాల్సిన అవసరం మనకు లేదు. మనం చూసింది, మనం విన్నది చెప్తే చాలు, అంతవరకే నేను నమ్ముతాను. అండ్ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి వీడియోస్ చేస్తాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి లచ్చక టీవీ ఆప్షన్ వాళ్ళ గురించి మాట్లాడేసుకుందాం. ఆ వీడియో వస్తుంది, అది కూడా చూసేయండి. అండ్ మీకు నా ఛానల్ అంతా చెక్ చేసుకోండి, వీడియో అంతా చెక్ చేసుకున్న తర్వాతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.